శ్రావణ మాసం ఆఖరి శుక్రవారం కాకినాడ శ్రీ బాలా త్రిపుర సుందరి అమ్మవారి ఆలయంలో ఏర్పాటు చేసిన వరలక్ష్మి వ్రత వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఉత్సవ కమిటీ చైర్మన్ గ్రంథి నారాయణరావు బాబ్జీ మాట్లాడుతూ కాకినాడలోని శ్రీ బాలా త్రిపుర సుందరి అమ్మవారి ఆలయానికి ఒక ప్రత్యేక స్థానం ఉందని, దాన్ని ఎప్పుడూ సుస్థిరపరుస్తామని అన్నారు. వ్రత వేడుకలకు ఈ ఆలయంలో సుమారుగా రెండు వేల మంది మాత్రమే సరిపోయే స్థలం ఉందని, కొందరు అధికంగా రావడంతో వారికి స్థలం కేటాయించలేకపోయామని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు నిర్వహించిన పూజా కార్యక్రమాల్లో మహిళా భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో పాల్గొన్నారు. తెల్లవారుజాము నాలుగు గంటల నుంచి వాలంటీర్లు భక్తులకు ఏర్పాటు చేయడంలో నిమగ్నమయ్యారని వారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమం విజయవంతానికి ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావుతో పాటుగా కమిటీ సభ్యులు, దేవస్థాన అధికారులు, సిబ్బంది ఎంతో సహకరించారని బాబ్జీ తెలిపారు. వరలక్ష్మి వ్రతం ఆచరించిన మహిళా భక్తులకు చీర, రవిక, అమ్మవారి రూపు వంటి పూజా వస్తువులను ఉచితంగా అందించామని చెప్పారు. ఈ అనుభవంతో వచ్చే ఏడాదికి మరింత పగడ్బందీగా వరలక్ష్మి వ్రత వేడుకలు నిర్వహిస్తామని బాబ్జీ తెలిపారు.
సుందరమైనటువంటి భవంతులుగా ఏర్పడి వారందరికీ కూడా వరలక్ష్మి అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగింది. అటువంటి వరలక్ష్మి వ్రతాన్ని చారుమతి చేసింది కాబట్టి ఈ వ్రతాన్ని అనాదిగా, ఆచారంగా, పురాణయుక్తంగా, శాస్త్రోక్తంగా ఈ వ్రతాన్ని అందరూ కూడా శ్రావణ మాసంలో వచ్చేటటువంటి ముందున వచ్చే శుక్ర పౌర్ణమి ముందు వచ్చేటటువంటి శుక్రవారం రోజున ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించి సత్సంతాన సౌభాగ్యంతో ధనధాన్య వస్త్రరత్న కాంచనాదులతోటి అందరూ కూడా తొలతూగారు. అయితే ఈ ప్రదక్షిణలు పూర్తయిన అనంతరము బయట వారందరికీ కూడా వారి యొక్క భర్తలు ఈ గజ అశ్వాది రథముల చేతన వచ్చి వీరిని తోడుకుని వెళ్ళటానికి మీకు ఇందాక సంకల్పంలో చెప్పించాను. సత్సంతాన దీర్ఘ సౌమంగళ్యతా సిద్ధ్యర్థం అంటే సౌభాగ్యం. అందంగా నవ్వుకున్నా చాలు, కొంచెం రోజు రూపాయలు ఎలా లేకపోయినా రోజు వచ్చిన తర్వాత మా ఆయన వచ్చాడు, ఇప్పుడు ఏదో తిడతాడు నన్ను అంటే భయ భయంగా బతకక్కర్లేదు. ఇద్దరి మధ్య అన్యోన్యత ఉంటే చాలు జీవితానికి. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల సౌభాగ్యం ఇస్తే చాలు, మీ పిల్లల వృద్ధిలోకి వస్తే చాలు. అంతేగాని ఈ కథలో చెప్పినట్టుగా మీ ఇల్లంతా బంగారం అవ్వక్కర్లేదు, మీ చేతులకు బంగారు గాజులు అక్కర్లేదు. ఆరోగ్యం ఉంటే సౌభాగ్యం ఇస్తే చాలు. మరి ఆరు మంది మితముగా మాట్లాడుతుంది, తక్కువగా మాట్లాడుతుంది, పతి సేవ చేస్తుంది.
మావ అత్తల్ని గౌరవిస్తుంది. ఏదో కలలో వచ్చి లక్ష్మీ అనుగ్రహం కలుగుతుందని చెప్పి తన ఒక్కతే దేవుడి మందిరంలో కూర్చుని పూజ చేసేలేదు, పది మందికి చెప్పి అందరికీ అనుగ్రహం. అలాగా మనం అర్థం చేసుకుని అమ్మవారి యొక్క అనుగ్రహం, మనము మన పిల్లలు బాగుండి మితముగా భర్తతోని ఆ వచ్చిన కాసేపైనా సరే మనస్ఫూర్తిగా మాట్లాడి, ఏమంటే మా ఆయన చాలా కఠోరంగా ఉంటాడు, మీరు కూడా మనసుకు మాట్లాడాలి, అందరూ అలా అవుతుంది కదా అంటే, కైలాసగౌరి వ్రతం కూడా అదే ఉంది. తన భర్త వేశ్యాలుడే వెళ్ళిపోతే ఎప్పటికైనా వచ్చి నా భర్త మారతాడని చెప్పి వచ్చి కూర్చుందే తప్ప ఇంకోటి అలాగా అమ్మ అమ్మా ఆ కలశను ఉద్వాసం చెప్పాలి. ఆ కలశను పట్టుకుని ఒక్కసారి అలా లేపి అక్కడే పెట్టేయండి. యజ్ఞేన యజ్ఞమే జంత దేవాసనాత్మహిమా సజంతే యత్ర పూర్వే సాధ్యాస దేవాః.
మహిమానస్యంతే యత్ర భూమే సాధ్యాస్యంత దేవా యద్భూతం.
శ్రావణ శుక్రవారం ఆఖరి శుక్రవారం మహిళలందరికీ కూడా చాలా ముఖ్యమైనటువంటి రోజు. ఆ రోజును పురస్కరించుకొని పవిత్రమైనటువంటి బాలా త్రిపుర సుందరి అమ్మవారి దేవాలయంలో ఈ ఏర్పాట్లన్నీ కూడా చాలా ఘనంగా చేసామని అనుకుంటున్నాం. ఇచ్చినటువంటి టోకెన్లకి అందరికీ కూడా మనం న్యాయం చేసాం. ఇందులో ఏ విధమైనటువంటి మనం ఛార్జెస్ వసూలు చేయకుండా ప్రతిదీ డోనర్స్ సహాయ సహకారాలతోటి మనం ఏర్పాటు చేసాం. మేము చేసినటువంటిదల్లా కూడా ఇక్కడ రెండు వేల మందికి మించి స్థలం ఉండదు. అంతమించి ఇక్కడ ఎక్కువ కూర్చోబెట్టలేం. డబ్బు ఇచ్చేవాళ్ళు ఉన్నా ఏమున్నా సరే ఇక్కడ రెండు వేలు ఒక వంద ఇటు అటులోనే మనం చేయగలం. అందుచేత మా పొరపాటు అంటే ఏమన్నా ఉంటే మేము అందరికీ టికెట్లు ఇవ్వలేకపోవడం అంటే పొరపాటు. ఎందుకంటే టికెట్లు ఇవ్వగలం, చందాలు వసూలు చేయగలం, ఎవరు వాళ్ళు పెట్టుకోగలం, కానీ ఇక్కడ రెండు వేల మంది మించి కూర్చోలేం. ఆ ఒక్కటే మా చేతిలో లేనటువంటి విషయం కనుక ఇచ్చినటువంటి టికెట్లకి పూర్తిగా ప్రతి ఏడాదిలాగా ఏడాది కూడా న్యాయం చేసామని మేము అనుకుంటున్నాం. అందరికీ కూడా పద్నాలుగు రకాలు చిన్న పెద్ద కలిపి కవర్లు వేయడం కూడా జరిగింది. అందులో ముఖ్యమైనటువంటి చీర చీర కూడా సుమారు రెండు వందల పాతిక రూపాయలు విలువ గల చీరను మనం ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా అమ్మవారి ఆశీస్సులతోటి మేము చేసాం. మాకి చేసుకోవడానికి అవకాశం కల్పించినటువంటి శాసనసభ్యులకు కూడా మీ ద్వారా అభినందనలు తెలియపరుస్తున్నాం. మమ్మల్ని ఎంకరేజ్ చేసి కొత్త టీమును కూడా వేసారు. అది ఇంకా పూర్తిగా కోర్సులోకి మేము కూడా రాలేదు నాతో సహా. కానీ కొత్తగా వచ్చినటువంటి కూటమిలో ఉండేటువంటి మహిళలు కూడా ఇవాళ పూర్తిగా సహాయ సహకారాలు అందించారు. జనసేన కానివ్వండి, టీడీపీ కానివ్వండి, బీజేపీ కానివ్వండి, ఎవరైనా సరే పూర్తిగా దేవాలయానికి ఉండేటువంటి ప్రతిష్టని పెంచారు తప్ప ఎవరు తగ్గించలేదు. ఎందుచేతంటే ఇక్కడ పూజ చేసుకోవాలనే ఒక సెంటిమెంటు కాకినాడలో చాలా ఎక్కువ. త్రిపుర సుందరి అమ్మవారిలోనే చేసుకోవాలని అందరికీ ఒక కోరిక. కానీ స్థలం రెండు వేల మందికి ఉంటుంది, అంతకుమించి మనం చేయలేం.
అది మీరు గుర్తించి మీరు కూడా సహకరించాలి. ఎందుకంటే టికెట్లు ఇచ్చినా న్యాయం చేయలేం. ఇక్కడ చోటు ఎంత ఉందో అంతమందికే మనం ఏర్పాటు చేయగలం తప్ప, అంత ఎమ్మెల్యే గారు చెప్తారు ఇంకో వెయ్యి మంది చేసేయండి అని, చేసేస్తాం, ఎక్కడ కూర్చోబెట్టాలి? ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మేము ఘనంగానే ఏర్పాట్లు చేయడం జరిగింది. కూపన్లు ఇచ్చిన వాళ్ళకి నూటి తొంభై మందికి వంద మందికి కూడా అన్నీ ఏ లోటు లేకుండా చేసాం.